మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్కారం. మాది స్వశోదన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్న వర్చువల్ సమ్మర్ క్యాంప్ లో భాగంగా రోజు ఉదయం ఫస్ట్ క్లాస్ యోగా నేర్పించడం జరుగుతున్నది. యోగా అంటే ఏమిటి, యోగా యొక్క ప్రాముఖ్యత గురించి పిల్లలకు, యోగా యొక్క ఆవశ్యకతను పిల్లలకు అంజిరెడ్డి సార్ అండ్ నిహారిక మేడం వివరించడం జరుగుతున్నది. సమాజంలో మానసిక ఒత్తిడి, మానసిక రుగ్మతల నుంచి బయటపడేందుకే యోగా అనేటువంటిది ఒక మెయిన్ లక్ష్యంతోని యోగా నేర్పించడం జరుగుతుంది. యోగా యొక్క ప్రాముఖ్యత ఏమిటి, యోగా చేయడం ద్వారా మనసులో ఏమి మార్పులు వస్తున్నటువంటి దాని మీద పిల్లలకు యోగాను చెప్పడం జరుగుతున్నది. యోగాలో ఉన్నటువంటి ఆసనాలు కానీ, యోగా యొక్క ప్రాముఖ్యత కానీ, యోగా అంటే ఏమిటి, పిల్లల భవిష్యత్, యోగాకు పిల్లల భవిష్యత్తుకు ఎలా ముడిపడి ఉంటుందంటే అంశాలను యోగాలో నేర్పించడం జరుగుతున్నది. యోగా యొక్క ప్రాముఖ్యత దాని గురించి అంజిరెడ్డి సార్, నిహారిక మేడం మా ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్న వర్చువల్ సమ్మర్ క్యాంప్ ప్రోగ్రామ్ లో వాళ్ళు జూమ్ మీటింగ్ లో కనెక్ట్ అయ్యి పిల్లలకు బోధించడం జరుగుతుంది.
My name is Raghu. I'm studying 10th class. స్వశోదన్ ట్రస్ట్ వాళ్ళు మాకు యోగా కూడా చెప్తున్నారు. అంజిరెడ్డి సారు, నిహారిక మేడం మంచి మంచి ఆసనాలు చెప్తున్నారు. సూర్య చంద్ర నాడి భేదన ప్రాణాయామాలు, రకరకాల ప్రాణాయామాలు చెప్తున్నారు. నాకు యోగా వల్ల చాలా బాడీ ఫిట్నెస్ కలుగుతున్నాయి. నాకు యోగా చాలా నచ్చింది. ఇంకా ఇట్లాంటి ఏదైనా స్పెసిఫిక్ చెప్పాలని కోరుతున్నాను.
My name is Shivani. నేను 8th class చదువుతున్నాను. మాకు అంజిరెడ్డి సారుని నిహారిక మేడం యోగాస్ నేర్పిస్తున్నారు స్వశోదన్ ట్రస్ట్ ద్వారా. ఆ యోగా చేయడం వల్ల మనకు బ్లడ్ సర్క్యులేషన్, బాడీ పెయిన్స్ ఉన్నా కానీ తగ్గిపోతాయి. ప్రాణాయామాలు కూడా చేయొచ్చు. అందులో మనకు మెడిటేషన్ చేస్తే బాడీ రిలీఫ్ ఉంటుంది, కాన్సన్ట్రేషన్ బాగుంటుంది. అట్లాగే చదువు పైన కూడా బాగా దృష్టి ఉంటుంది.
ట్రస్ట్ యోగా కూడా కండక్ట్ చేస్తుంది. యోగా చేయడం వల్ల హెల్త్ కి చాలా మంచిదని చెప్తున్నారు. యోగా వల్ల ఏమేం యూజెస్ అన్ని చెప్తున్నారు. యోగా చేయడం వల్ల మాకు చాలా లాభాలు ఉన్నాయి. ఈ యోగా చెప్పడం వల్ల మేము చాలా విషయాలు నేర్చుకుంటున్నాము. Thank you.
నా పేరు తేజస్వి, నేను 8వ తరగతి చదువుకుంటున్నాను. ఈ యోగా నేర్చుకోవడం వల్ల మనకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు. మనం చాలా బలంగా ఉంటాము, దృఢంగా కూడా ఉంటాము, హెల్తీగా కూడా ఉంటాము. మనం ఈ యోగా అనేది నేర్చుకోవడం, రోజు నేర్చుకోవడం వల్ల అలవాటు అయ్యే కొద్దీ మనకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా రావు.
My name is Satvika. I'm studying 10th class. Yoga చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చాలా ఆరోగ్య సమస్యలు కూడా రావు. ఆస్తమా ఏం రావు. చాలా రోగాలు వస్తున్నాయి. కానీ యోగా చేయడం వల్ల చాలా మనసుకు హాయిగా అనిపిస్తుంది. మెడిటేషన్ చేస్తే చాలా విముక్తికరంగా ఉంటుంది. చదువు కోసం కూడా లాభాలు కలుగుతాయి. ఈ గోల్డెన్ ఆపర్చునిటీ ఇచ్చిన సుమన్ టీవీ గారికి ధన్యవాదాలు.
My name is Sriharsha. నేను 9వ తరగతి చదువుతున్నాను. యోగా వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అంజిరెడ్డి సార్, నిహారిక మేడం ఎంతో బాగా యోగా మాకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్తున్నారు. యోగా వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నాకు నచ్చిన ఆసనం వజ్రాసనం. వజ్రాసనంతో బాగా మంచి బ్లడ్ సర్క్యులేషన్, మంచి బెనిఫిట్స్ ఉన్నాయి.
నా పేరు శ్రీవర్ధన్, నేను 8వ తరగతి చదువుతున్నాను. యోగా అంటే ఒక మన లైఫ్ లో ఒక భాగం. యోగా చేయడం వల్ల మనం చాలా హెల్తీగా ఉంటాము. ధన్యవాదాలు.